నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Madhapur స్టోర్కి వచ్చానండి చాలా రోజుల తర్వాత కదా, ఒక 2 months అయిందేమో నేను వచ్చి ఆల్మోస్ట్.
అవును. ఆల్మోస్ట్ నియర్లీ.
పిల్లలు వచ్చారు కదండి, ఇంకా కుదరలేదు. అయితే సంక్రాంతి స్పెషల్గా రా మ్యాంగో పట్టు మీద స్పెషల్ ఆఫర్ ఉంది. చాలా తక్కువ ధరకే మనకి రా మ్యాంగో వచ్చే అవకాశం ఉందని పూర్ణిమ గారు నాకు కాల్ చేసి చెప్పారు. అయితే Madhapur స్టోర్లో బాగా ఉన్నాయి కలెక్షన్ కూడా, చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఇవి మాత్రమే కాదు, ఇంకా ప్యూర్ వెరైటీ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం నేను కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. 200 పైగా శారీస్ ఉన్నాయి కాబట్టి మీకు కలర్ చాయిస్ అనేది ఉంటుంది. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ రాజు, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగానే ఉన్నాం మేడం.
సంక్రాంతి స్పెషల్ అయినా అవ్వచ్చు, లేదంటే శుభకార్యాల వాళ్ళకైనా తీసుకోవచ్చు. ఎందుకంటే రా మ్యాంగో అనేది ఈ మధ్యకాలంలో అందరూ కొంటున్నారండి. కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు. ఇప్పుడు మనకి పూర్ణిమ ప్రింట్స్ నుంచి ఎంత ధరకు వస్తున్నాయి, ఎటువంటి డిస్కౌంట్ ఇస్తున్నారు, వివరంగా చెప్తావా?
ఇందులో అయితే 2 ప్రైజెస్ ఉన్నాయి మేడం. ఇది ఒకటి వచ్చేసరికి మీకు 9765. అది బయట మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉన్నాయి. దాని మీద మళ్ళీ బివర్స్ డిస్కౌంట్స్ వచ్చేసరికి ఇంకా ప్లస్ 25% ఎక్స్ట్రా డిస్కౌంట్స్ వస్తాయి ఇందులో.
అచ్చా, అంటే లెస్ చేయగా మనకి ఎంతకు వస్తుందో అది కూడా మీరు చెప్పేస్తూ ఉండండి ఒకసారి.
చెప్తున్నాను మేడం, ఒక నిమిషం.
9000 చేంజ్ ఉన్నాయండి, వాటి మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. అంటే ఎంతకు వస్తుందో కూడా నేను చెప్తాను. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ RAW మ్యాంగో పట్టు శారీస్.
ఈ సారీ అయితే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 7323 రూపీస్కి వచ్చేస్తాయి.
7029,
323 rupees ma'am. 23
23, ఈ మూడు బాటా రేట్లు అవన్నీ మీరు పడండి, కానీ బెటర్ అండి.
<laughs> ఇట్లా
7000లో ఈ క్వాలిటీ రావట్లేదు మీకు. 7,500 అనుకోండి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఈ క్వాలిటీ అయితే ఖచ్చితంగా 9 to 10 ఉంది. మనకి పూర్ణిమ ప్రింట్స్లో మాత్రం ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేది 7323 రూపీస్ అంతే.
23 రూపీస్ మేడం.
7,323 రూపాయలండి. 7500 కూడా లేదు. అంచేత మీకు ఏదైనా నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. మంచి మంచి ఛాన్స్ అని నేను చెప్తాను. ఇంకా ఫైనల్ డెసిషన్ మీది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపించమ్మా. ఇలా వచ్చి కలర్స్ అనేది అమ్మా.
ఇది వస్తాయి ma'am blouse, ప్లెయిన్ బ్లౌజ్.
plain blouse వస్తుంది మనకి. కలర్ ఫస్ట్ కలరే చాలా బాగుంది.
అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్ మీకు చాలా వచ్చేస్తాయి మేడం. ఒక్కొక్క సింగిల్ పీస్ కాకుండా చాలా కలర్స్ ఉన్నాయి
ఓకే, ఒక్కొక్క కలర్ కూడా ఇలా పెడితే నచ్చింది సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా ఇక్కడికి రాము, ఈ బార్డర్ నుంచి కూడా ఒకసారి షూట్ చేయి. ఇట్లా మొత్తం డిజైన్ అంతా శారీ అంతా చూసారు కదండి. ఇందులో ఏంటంటే మనకి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు ఫస్ట్ అయితే ఈ డిజైన్లోనే కలర్స్ 9000 దాకా ఉన్నవి 25% డిస్కౌంట్ ఉంది.
ఇందులో. కలర్ ఆప్షన్స్ మేడం
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే శారీ మాత్రం 7323 రూపీస్కి వస్తుందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇవి మామూలుగా మనకి 9 చేంజే ఉంటున్నాయి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్.
సో అలా చూసుకున్నప్పుడు మీకు ఇది మంచి ధరకు వచ్చినట్టే. ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇట్లా కలర్ ఆప్షన్స్.
నెక్స్ట్ శారీ అది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఇలా కొద్దిగా వెనక్కి వెళ్ళి ఇట్లా తీసుకోమా, కలర్స్ నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. ఓకే, ఇలా మనకి 6 కలర్స్ ఉన్నాయండి. ఈ 6 కలర్స్లో మీకు ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ బాగున్నాయి కదండి, మంచి ధరకు వచ్చాయి.
నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ మేడం.
ఇలా శారీ చూపించమ్మా. కలర్ బాగుంది, మంచి స్నఫ్ కలర్ అండి. దానికి పీచు పింక్ అంటారు కదా, బేబీ పింక్ అనొచ్చు, పీచ్ పింక్ కూడా కాదు. బా చాలా బాగుంది. ఒక చీర కొనుక్కోవచ్చండి, ఎందుకంటే మంచి పట్టు వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ప్లస్ దీని మీద 25% డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్స్.
ఇది ఎంతవరకు వస్తుందమ్మా?
అది కూడా ఈ వీకెండ్ మాత్రమే.
ఈ వీకెండ్ మాత్రమేనా? ఇంకా తర్వాత ఇవ్వవా?
సండే వరకు లాస్ట్, తర్వాత ఉండదు మేడం.
<laughs> ఈ శని ఆదివారాలు మాత్రమేనండి. శుక్రవారం వస్తే ఇస్తావా? మా వీడియో రిలీజ్ చేశాక ఇవ్వండి. మరి శని ఆదివారాలు కాకుండా నేను రేపే పెట్టేశాను అనుకో, మంగళవారం, బుధవారం నుంచి ఇవ్వండి.
అది బుధవారం నుంచి సండే వరకే.
అవునండి, సరే. నేను సోమవారమే షూట్ చేస్తున్నాను. వీలైతే రేపు ఈవినింగ్ అలా పెట్టేసి, అంటే మంగళవారం ఈవినింగ్ ఈరోజు పెట్టినట్టు అవుతుంది. మీరు అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే శనివారం లోపులో మాత్రమే, అంటే ఆదివారం వరకు మాత్రమే, ఇంకా తర్వాత మళ్ళీ రేట్ ఇవ్వరు. సో ఇందులో ఇందాక వరకు చూపించాము కలర్స్. ఆ గ్రీన్ అద్భుతంగా ఉందండి చీర, మంచి బాటిల్ గ్రీన్కి మంచి లావెండర్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ధర, మీకు 9000 చేంజ్ ఉన్నది. ఈ ఒక్క వీక్ మాత్రం, అదే మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి ఆదివారం, ఈ వారం ఆదివారం వరకు మాత్రమే ఈ చీరలు మీకు 7323కి వస్తాయి.
ఎస్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Poornima Prints Madhapur స్టోర్లో ప్యూర్ RAW మ్యాంగో పట్టు శారీస్ మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్. అలా చూసినప్పుడు మనకి చాలా బాగా తగ్గుతుందండి. ఇప్పుడు నేను చూపించినవి 7323 రూపీస్కే వచ్చాయి. క్వాలిటీ బాగుంది. అవి 9,500లో ఉన్న రేంజ్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు కూడా వచ్చి చూసుకోండి, మీకు నచ్చితే చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అయితే ఈ ఆదివారం వరకు మాత్రమే, మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి ఆదివారం వరకు మాత్రమే. నెక్స్ట్ శారీ చూపించాం. కలర్ కూడా బాగుందండి, మంచి కొత్త ఇటుకు రంగుకి లావెండర్ కలర్.
నెక్స్ట్ ఇది కూడా ఒక కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్స్, ఈ క్వాలిటీస్ అయితే బయట మార్కెట్లో ఈ ప్రైస్కి అసలు దొరకదు మేడం.
అవును, క్వాలిటీ కూడా బాగుందండి, మంచిగా ఉంది.
ఇది అయితే 100% గ్యారెంటీ.
పూర్ణిమ గారు మంచి క్వాలిటీ తీసుకొస్తారు ఆవిడ.
ఈ డిజైన్స్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఇది అదే ధర, Same price.
సేమ్ ప్రైజే మ్యామ్.
డిజైన్లు కలర్స్ మారుతాయండి. ఇందులో ఏంటంటే బుటీ పెద్దది వచ్చింది, ఆ బుటీలో మళ్ళీ మీకు మీనాకారి వీవింగ్ వచ్చింది. 7323 రూపీస్కే మీకు ఇవి వస్తాయి. కలర్స్ బాగున్నాయండి. ఈ ఆ క్రాస్ కాకుండా రాజు మీరు ఈ నిలువు వేయండి, కెమెరాకి బాగా కనిపిస్తాయి.
అన్ని కలర్స్. ఓకే.
ఓకేనా? ఇలా నిలువు పెట్టేయండి ఒకసారి. మొత్తం మీకు ఇందులో 6 కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ డిజైన్,
నెక్స్ట్ ఇంకొక డిజైన్ మేడం ఇది.
ఇవన్నీ 9000 చేంజ్ ఉన్నవండి ఆల్మోస్ట్. దాంట్లో మీకు 25% కదా, అది తగ్గి 7323కే వస్తాయి. నెక్స్ట్ ఇది ఇంకా బాగుందండి, వైన్ కలర్. వైన్ కలర్కి బేబీ పింక్. నన్ను అడిగితే ఈ మధ్యకాలంలో రా మ్యాంగో ఇంత తక్కువ ధరకు వచ్చింది ఇక్కడే.
సో మీరు హాయిగా ఒకసారి విజిట్ చేసి కూడా చూసుకోవచ్చండి. క్వాలిటీ ఎలా ఉందనేది మీరు చూసుకుని కూడా తీసుకోవచ్చు. కలర్స్ చూపించేయమ్మా.
ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి.
మంచి కాఫీ పొడి కలర్కి పీచు పింక్ అది. వావ్! నెక్స్ట్ వచ్చింది చూడండి, మంచి బ్రింజాల్ కలర్కి లైలాక్ కలర్, మంచి పింక్కి ఇది చాలా బాగుందమ్మా. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది కదా, ఇది చాలా బాగున్నాయి ఇవి.
అవునా మ్యామ్, అన్నీ ఈక్వల్ బార్డర్స్.
రెండు మనం గమనించలేదు, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చిందండి. ఇది ఇంకా బాగుంది శారీ, అసలు కంచిపట్టు చీరలాగా. అవి సింగిల్ బార్డర్ కంచి బార్డర్ వచ్చింది, ఇవైతే మీకు చక్కగా రెండు వైపులా కూడా మనకి ఇలా ఈక్వల్గా బార్డర్ వచ్చిందండి.
ఈ ప్యాటర్న్స్
చాలా బాగుంది, మనకు కట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇంతవరకు రా మ్యాంగో లేకపోతే మీరు హాయిగా తీసుకోవచ్చు, మంచి రీజనబుల్గా మనకు వచ్చినట్టే. ఎందుకంటే బుటీ కూడా చాలా బాగుంది, మధ్యలో బుటీస్ మారుతున్న వెరైటీస్ని మనం చూపిస్తున్నాము. ఇది బుటీ, శారీ అంతా కూడా ఈ బుటీ వస్తుంది. రెండు వైపులా సిల్వర్ బార్డర్ మీకు ఈక్వల్గా వస్తుంది. సో నెక్స్ట్ కలర్స్ కూడా వెళ్దాం. ఇవి కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 7323కి వస్తాయి.
సేమ్ 323 రూపీస్.
నెక్స్ట్ చాలా బాగున్నాయి రా మ్యాంగో శారీస్.
ఇందులో కూడా ఇది ఇంకొక డిజైన్ మేడం, up and down borders తోటి.
ఇప్పుడు మళ్ళీ కంచి border, మధ్యలో బూటీ మారిందండి. బా చీరలు అయితే భలే క్వాలిటీ, మీకు వేస్తున్నప్పుడే తెలిసిపోతుంది చూడండి. లెంత్ కూడా ఎంత బాగుందో, హైట్గా ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కగా సరిపోతుంది. ఇది same price.
saris Same price madam. Saris కూడా వచ్చేసరికి టోటల్లీ పేపర్ వీవ్.
ఈ నిలువు వేయండి, ఆ నిలువు వేయండి. ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. నన్ను అడిగితే మంచి ఛాన్స్ అని నేను చెప్తాను. ఇప్పటి వరకు మీరు రా మ్యాంగో శారీస్ తీసుకోకపోతే మీరు హాయిగా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
Video call facilities కూడా ఉంటాయి మేడం. దూరం ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేసి కూడా చూడొచ్చు సారీస్.
మంచి కలర్ కాంబినేషన్స్ మొత్తం ఇందులో కూడా మనకి 6 కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. 9000 వరకు ఉండే శారీస్, 9000 to 10,000 అవి ఎక్కడైనా కూడా అట్లాగే ఉంటున్నాయి. ప్రస్తుతం పూర్ణిమ ప్రింట్స్లో మనకి రా మ్యాంగో శారీస్ మేళా అనొచ్చేమో, ఎగ్జిబిషన్లో అనుకోండి ఒక 200 శారీస్ పైనే ఉన్నాయి. Poornima Prints Madhapur స్టోర్లో ఈ ఆదివారం వరకు Flat 25% డిస్కౌంట్ ఉంది. అది లెస్ చేయగా మనం చూసే శారీస్ ప్రైస్ వచ్చి 7323 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కూడా చూసుకోండి,
నెక్స్ట్ ఇది ఒకటి.
ఇది ఇంకా బాగుంది. ప్రతి దాంట్లో సేమ్ కలర్సే, కానీ ఈ బుటీ మారుతుందండి. ఈ బుటీ చూసుకోండి, కొన్ని కొన్ని చోట్ల మ్యాంగో వచ్చింది, కొన్ని ఏమో లీవ్స్ వచ్చాయి, కొన్ని మీనాకారి వీవింగ్ వచ్చాయి. అలా కలర్ చూడండి ఎంత బాగుందో శారీ.
కలర్ కాంబినేషన్ ఆల్మోస్ట్ సిమిలర్.
నేను అంతకుముందు కొనుక్కొని తొందరపడ్డాను, కలర్స్ ఇప్పుడు బాగా వచ్చాయి, అప్పుడేమో పెద్దగా రాలా. ఎంత బాగుందో శారీ.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మ్యారేజెస్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. పెళ్లి కూతురుకు ఒక చీర మీరు తీయచ్చు. మంచి మిర్చి రెడ్కి బేబీ పింక్, బాటిల్ గ్రీన్కి వైలెట్ కలర్, బ్లూ డార్క్ నెమలి కంఠంలో బ్లూ, అది దానికి మంచి సీ బ్లూ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి శారీ. పట్టు బాగుంది, ప్లస్ ఇలా చూసినప్పుడు జరీ క్వాలిటీ కూడా బాగుందండి. ప్యూర్ వస్తుంది ఇవన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో మనకి ఏంటంటే కలర్ చాయిస్ ఉంది. అక్కడ వేయండి ఒకటి, ఆ చివర వేయండి. కలర్ చాయిస్ మనం చూసుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూడండి శారీస్. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 7323కి వస్తాయి. నెక్స్ట్ శారీకి వెళ్దాం.
నెక్స్ట్
చాలా కలెక్షన్ ఉందండి. కాకపోతే మేము 7323లో ఎక్కువ కలెక్షన్ తీసుకున్నాం. ఇది ఎంత ఉండొచ్చు?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం.
అంతే, కానీ బార్డర్ బాగుందిగా ఇది.
అయితే ఇందులో కలర్ ఆప్షన్స్ ఎక్కువ ఉండదు, కొంచెం డిఫరెంట్ డిజైనర్ బేస్ కదా మేడం. సో సింగిల్ 2 పీస్ మాత్రమే.
ఇది ఇంకా బాగుందండి బార్డర్. మీరు ఆ బార్డర్లు కట్టేసాం బోర్ అయ్యాం అనుకుంటే ఈ బార్డర్కి వెళ్ళొచ్చు. ఎంత బాగుందో బార్డర్.
ఇందులో కూడా మాత్రం 2 కలర్సే అండ్ 2 వచ్చేసరికి మంచి కాంబినేషన్స్.
రెండే దొరికాయి చూసా. నేను బాగుందని పొగిడేటప్పటికి నువ్వు రెండే కలర్స్ రెండే చీరలు అంటున్నావు. అలా ఎలా కుదురుతుంది మరి? అంటే రెగ్యులర్ బార్డర్ కట్టేసాం అనుకునేవారు మీరు ఈ బార్డర్ ట్రై చేయొచ్చండి. ఇవి ఎలా ఉంటాయంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి.
ఇది
ఫంక్షన్స్లో మీరు అలా హాయిగా ఈవినింగ్ దాకా కట్టుకోవచ్చు, జర్నీ చేయొచ్చు మంచిగా. అంటే కంచి పట్టు ఒక సందర్భంలోనే కట్టగలుగుతాం, బెనారస్ పట్టు ఒక సందర్భంలో కట్టగలుగుతాం. ఇవైతే ఏంటంటే చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ వరకు కూడా చక్కగా కట్టుకోవచ్చు. ఇందులో నెక్స్ట్ అమ్మా
ఇందులో ఇంకొక డిజైన్. ఈ ప్రైజెస్కి ఇది లాస్ట్ డిజైన్ మేడం.
బ్లాక్. అది ఎంత బాగుంది అసలు శారీ చూడండి.
బ్లాక్ మ్యామ్,
బ్లాక్కి మంచి పాలపిట్ట రంగు, సూపర్ శారీ. ఇది కూడా అదే ప్రైస్, సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైజే.
ఎంత బాగుందో శారీ, మంచి మీనాకారి బుట్టి ఇచ్చి బాగా ఇచ్చాడు. 7323కే మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ వేసేసేమా కలర్స్ వే.
ఇందులో ఇది ఒకటి మ్యామ్ కలర్.
వా, కలర్స్ ఎంత బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి.
ఇందులో అయితే 4 కలర్స్.
నన్ను అడిగితే ఈ ఆఫర్ చాలా ఉపయోగం అండి. ఇంతవరకు రా మ్యాంగో లేని వాళ్ళు సంక్రాంతికి కావాలనుకునేవారు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ తీసుకోవచ్చు. లేదనుకుంటే కనుక స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. అయితే ఆదివారం వరకు మాత్రమే. మన వీడియో రిలీజ్ అయ్యాక రంగులు అయిపోతుంటే మాత్రం నన్ను తిట్టుకోవద్దు. నెక్స్ట్ శారీ.
నెక్స్ట్ ఇంకో వెరైటీస్కి వెళ్తాం మేడం, కొంచెం ప్రైస్ మారుతుంది.
అచ్చా, ప్రైస్ మారుతుంది. ఇక్కడ వరకు ఏంటంటే 7323కి ఈ శారీస్ వస్తాయండి. నెక్స్ట్కి వెళ్దాం. ఇప్పటి వరకు చూసినవి 7323 కదండి. నెక్స్ట్ ధరలో కూడా వెళ్దాం, మీరు ఇటు చూడండి. నెక్స్ట్ ఎంత చూపిస్తున్నావమ్మా?
నెక్స్ట్ ఇది ఒకటి. ఈ సారీ మీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 7370 rupees. After discount 5500 change మాత్రమే పడతాయి మ్యామ్.
ఎంత బాగుంది అసలు కదా.
బాగా ఇస్తున్నారబ్బా, చాలా బాగుంది. ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధర వచ్చినట్టే.
Wholesale prices madam total.
ఇవి బయట మనకి మార్కెట్లో అంతకు ముందుది ఇది ఒకలానే కనబడతాయి, కానీ ఇది జరీ వేరు, మళ్ళీ అది జరీ వేరండి. ఇది ఇప్పుడు ప్రస్తుతం మనకి 5000,
5527 rupees మాత్రమే.
అచ్చా, 5527 రూపీస్కి వస్తుందండి. ఎంత బాగున్నాయో. మీరు 7000లో అంత వద్దనుకుంటే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. నన్ను అడిగితే మంచి ఛాన్స్. వేసాయి వరుసగా 1 by 1, ఇంక మామూలుగా లేవు చీరలు.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మేడం.
ఆలస్యం చేయొద్దు అసలు. ఎంత బాగున్నాయో చూడండి. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. రా మ్యాంగో ఎవ్వరు ఈ ధర ఇవ్వట్లేదు. ఈ రేటుకి ఈ చీరలు అయితే రావండి. మన పూర్ణిమ ప్రింట్స్లో స్పెషల్ ఎగ్జిబిషన్ వీవర్ సేల్ అని చెప్పచ్చు. ఒక రకంగా వీవర్స్ తీసుకొచ్చి పెట్టుకున్నవి ఇవి. సో మనకి వచ్చిన ధర మాత్రం చెప్పేస్తున్నారు వాళ్ళు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
ఇది కూడా Sunday last time madam. Sunday తర్వాత వస్తే సండే తర్వాత ఈ ప్రైస్ ఉండదు మేడం.
ఇది కూడా సండే వరకే. భలేవాడే, ఆఫర్ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ సండే వరకు అంటావు. సండే వరకు మాత్రమేనండి. మళ్ళీ వీవర్స్ వాళ్ళు చీరలు వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతారు. మంచి ధర. నెక్స్ట్ ఇవన్నీ మనకి 5527 రూపీస్ 29 పడుతుందండి.
నెక్స్ట్ ఇంకొక డిజైన్కి వెళ్తాం.
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ అది కూడా అదే ధర.
ఇది same prices madam, design change అవుతాయి మాత్రమే.
అచ్చా, కొంచెం బార్డర్ చేంజ్ వస్తుంది అంతే. బుట్టి బార్డర్లు చేంజ్ అవుతూ ఉంటాయండి, సేమ్ ధర. చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇది 7000 చేంజ్ ఉన్నది. మనకి ఇప్పుడు ప్రస్తుతం ఫ్లాట్ వీల్ స్టోర్లో అదే ధర. ప్రస్తుతం ఫ్లాట్ 25 అలానే ఏంటంటే మనకి 5000 చేంజ్. ఒక మాటలో చెప్పాలంటే మీకు వర్తేనండి ఈ చీరలు. ఇవి ప్రస్తుతం బయట 8000 8500 కూడా ఉన్నాయి. సో అలా చూసుకున్నప్పుడు పూర్ణిమ ప్రింట్స్లో ఇది మనకి బెస్ట్గా వచ్చినట్టే. బాగుంది. పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు హాయిగా తీసుకోవచ్చు. 7 వరకు కూడా మాకు అంత వద్దండి, మేము అంత అఫోర్డ్ చేయమంటే దీనికి వెళ్ళిపోవచ్చు. చూడడానికి రెండు సేమ్ ఒకలానే ఉంటాయి, కాకపోతే అందులో 7000కి వచ్చిన శారీస్లో 9000 ఏంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ క్వాలిటీ, అంటే పట్టు కానీ జరీ కానీ క్వాలిటీ అనేది పెరుగుతుంది. రావాలి రాజు. నెక్స్ట్
వచ్చేసాం. ఇందులోనే కలర్స్ చూపించేస్తాం మేడం ఫస్ట్.
ఇంత మంచి చీరలు అలా బ్రేక్ ఇస్తే కష్టం. ఎలా ఉండాలంటే ఏది బుక్ చేసుకోవాలో మాకు తెలియకూడదు.
ఇది క్లాస్,
200కు పైగా చీరలు ఉన్నాయండి.
ఇది
మరి అలాంటప్పుడు మరి మా రాజు ఎంత స్పీడ్గా వేయాలి?
ఇందులో జస్ట్ ఇవి చూపిస్తున్నా మేడం, ఇంకా ఉన్నాయి కలెక్షన్స్ ఇందులో.
ఇంకా మళ్ళీ ఎల్లో తీసుకుంటే తిడతారేమో కానీ నేనైతే ఇది తీసుకోవాలనుకుంటున్నానండి. చాలా బాగా నచ్చింది నాకు. చాలా బాగుంది శారీ, క్లాస్గా ఉంది.
ఇందులో కూడా ఇది ఒక డిజైన్ చూడండి మేడం, బార్డర్ డిజైన్ అంతా బాగుంది, సేమ్ ధర.
అదే ధర. అచ్చా, కానీ ఇవి వర్త్ అండి. రా మ్యాంగో పట్లో హాయిగా ఇవి వర్త్ మీకు.
ఇది చూడండి, బార్డర్ అలా చాలా బాగుంది ఇది సారీ ఇది.
బాగుంది.
అండ్ ఇవి ఇంకొకటి కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ కాంబినేషన్సే, ఒకటి కూడా రెగ్యులర్ కాంబినేషన్స్ లేదు మేడం.
అవును, ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చేసాయండి చీరలు, చాలా బాగున్నాయి. బాగున్నాయి. చీరల విషయం పక్కన పెడితే ధర మంచిగా ఇచ్చారు పూర్ణిమ గారు. ఏంటంటే మంచి ధరలో ఇస్తున్నారు మనకి. అసలు ఎల్లో అయితే మతిపోతుందండి, అంత బాగుంది శారీ.
ఈ గ్రీన్ కాంబినేషన్ చూడండి.
ఈ చీర కూడా చాలా బాగుంది. 5529 రూపీస్కి వస్తుందండి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. మనకి ఇవి మామూలుగా వచ్చేటప్పటికి ఏంటంటే 8000 వరకు కూడా ఉంటాయి. కానీ ప్రస్తుతం మనకి వీవర్స్ సేల్ 25%. ఇవన్నీ కూడా న్యూ స్టాక్, చాలా బాగున్నాయి. 200 శారీస్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. పూర్ణిమ ప్రింట్స్కి వస్తే మంచి టీ ఉంటుంది కదండి. నేను ఎక్కడెక్కడ షూటింగ్స్ చేసుకున్నా హాయిగా Madhapur స్టోర్ కానీ కూకట్పల్లి కానీ ఎలా పెట్టుకుంటానంటే టీ టైంకి వెళ్తాను, 4:30 ఆ టైంకి మంచిగా టీ పెడతారు, హాయిగా తాగుతూ చీరలు చూస్తారండి. సో ఇవి నేను 5000లో ఏం చేస్తానంటే 5527 రూపీస్లో ఉన్నవి. నాకు ఈ రెండు కలర్స్ నచ్చాయి. అంటే రెండు ఒకటే కానీ గిఫ్టింగ్ పర్పస్గా నాకు కావాలి, అందుకోసమని తీసుకున్నాను. మీరు కూడా మీరు ఏదైనా పెళ్ళిళ్ళు శుభకార్యాల నిమిత్తం గిఫ్టింగ్ పర్పస్గా వియ్యపురాలకి అలా పెట్టాలనుకున్నప్పుడు ఇవి ప్లాన్ చేసుకోండి. బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ కూడా అదే ధర, సేమ్ ప్రైస్లో బుటీ మారుతుంది.
నెక్స్ట్ ఇంకొకటి సేమ్ ప్రైస్ మ్యామ్.
కానీ అసలు 7000వి 5000వి సూపర్ అండి. ఇంకా ఒకవేళ మేము పెద్ద బడ్జెట్ పెట్టలేమనుకుంటే ఇది మామూలుగా చాలా రీజనబుల్గా వచ్చినట్టే. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నమాట. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు.
కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. బేసిస్
ఎల్లో కొనేయాలి ఇచ్చేస్తుంది రాజు ఇంకా, కానీ ఎల్లోలు చాలా ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా 5527 29 లోపల.
ఇందులో అయితే ఈ కాంబినేషన్స్ 5520.
నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ మ్యామ్. బూటీస్ చేంజ్ అవుతుంది, బార్డర్ కూడా చేంజ్ అవుతుంది.
సేమ్ ధర ఇంకా పెరుగుతుంది.
సేమ్ ప్రైస్ మ్యామ్.
వావ్, ఇది బ్లౌజ్ ఏదో మారినట్టుంది, అందుకే దీనికి వెళ్ళిపోదాం. అది స్టాప్, ఆ రెండు చీరలు స్టాప్.
బ్లౌజ్ ఇది
చాలా బాగుంది. పింక్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ మనకి బుటీ బ్లౌజ్ వచ్చిందండి, ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా.
చూపిస్తాను. ఇందులో కలర్స్ కావాలంటే ఇది ఒక కలర్ మ్యామ్.
సేమ్ అన్నింటికీ బ్లౌజ్ అంతేనా?
సేమ్ బ్లౌజెస్ అన్ని. Design as it is same వస్తాయి మేడం.
చాలా బాగున్నాయి శారీస్. అసలు వర్త్ అండి మనం పెడుతున్న డబ్బులకి. పట్టు మామూలు 5,000 పెట్టి 6,000 పెట్టి ఫ్యాన్సీ చీరలు కొంటాం. అలా చూసుకున్నప్పుడు ఇది చాలా వర్త్. మన ఇంటి శుభకార్యంలో చక్కగా ఏదో ఒక సందర్భంలో వ్రతం టైం కట్టుకోవచ్చు, మీ ఇష్టం.
ఇవే.
ఇంకా అది ఇది ఒకటి నాకు కొంచెం పక్కన పెట్టాం, ఇది బాగుంది.
ఓకే,
ఇలా పెట్టు, నేను లాస్ట్లో కలర్ చూసుకుంటాను. మళ్ళీ మీరు అన్నీ కలిపేస్తారు, నాకు వెతుక్కోవడం కష్టం అవుతుంది.
కరెక్ట్.
నెక్స్ట్ శారీస్
ఈ ప్రైజెస్లో ఇది లాస్ట్ డిజైన్ మ్యామ్.
5000 దాంట్లో లాస్ట్.
Last design.
బా ఎంత బాగున్నాయి శారీస్. బ్లౌజ్ ఎలా వచ్చింది? క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. 8000 శారీస్ ఇవి మనకి మార్కెట్కి వచ్చేటప్పటికి 8000.
బ్లౌజ్ సేమ్ అన్ని శారీస్కి మీకు ఆల్మోస్ట్ అన్ని శారీస్కి బూటీ బ్లౌజెస్ ఏమో.
ఇది కూడా బుట్టీతోటి వచ్చింది.
కొన్ని దానికి ప్లెయిన్ వచ్చి ఉన్నాయి ఆల్మోస్ట్.
కొన్ని ప్లెయిన్, ఇప్పుడు చూపించేది కూడా బుట్టీతోటి ఉన్నదండి.
ఇందులో కూడా ఇవి కలర్ ఆప్షన్స్.
చాలా బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. చాలా బాగున్నాయి కలెక్షన్. ఇందులో ఏ కలర్ పెట్టినా అని చూస్తున్నా. పింకా నెక్స్ట్ కలర్ బాగుంటుంది, అది బాగుంటుంది కదా, అది పెట్టు ఒకసారి.
ఈ కలర్ బాగుంది. ఇది చాలా హైలైట్ కలర్,
అంటే మా మరదలు తెల్లగా ఉంటుంది, మరి ఆ కలర్ సెట్ అవుతుందా?
చాలా హిట్ అవుతుంది. ఈజీగా సెట్ అవుతుంది మేడం. బార్డర్ డార్క్ కలర్ ఉన్నాయి కదా.
పెళ్ళి ఉంది కదండి, మరి మా మేనల్లుడు పెళ్ళి మీ నెల్లూరుకి వస్తాను ఫిబ్రవరి 14, 15, అందుకు కావాలని చెప్పి తీసుకున్నా. మీరు కూడా అలా ఏదైనా శుభకార్యం ఉంటే చక్కగా ఇవి క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగున్నాయి. మంచి ప్రైస్లో మనకు వచ్చాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. రెండు రకాల ప్రైజెస్లో మనకి ఫ్లాట్ 25% డిస్కౌంట్లో నిజంగా చాలా బాగున్నాయండి. 5527లో ఎంత బాగుందో. ఇదే శారీ ఇప్పుడు మనకి 8000 తక్కువ లేదు. సో ప్రస్తుతం 7500 నుంచి 85 లోపు ఉన్నాయి. అలా చూసుకున్నప్పుడు మనకి ఇది చాలా బాగా వచ్చినట్టే. ప్లస్ లెంత్ కూడా అసలు లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయండి. ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా చూడండి కుచ్చులు చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కొన్నింటికి బుటీ బ్లౌజులు వచ్చాయి, కొన్ని ప్లెయిన్ బ్లౌజులు వచ్చాయి. నెక్స్ట్ 7000 చేంజ్లో వచ్చిన కూడా ఆల్మోస్ట్ ఇదే కలర్, కానీ కొంచెం మనకి క్లాత్లో క్వాలిటీ అనేది పెరుగుతుంది, దానివల్ల ఆ రేటు. ఇప్పుడు ఏంటంటే 10,000 దాటి ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇంకా పట్టు మిక్స్ అయిపోతుంది అందులో, ఇంకా 100%. సో ఆ శారీస్లోకి వెళ్తున్నాం. అవి డిస్కౌంట్ ఉన్నాయా రాజు?
ఉన్నాయి మేడం, అందులో కూడా సేమ్ డిస్కౌంట్స్.
ఒకసారి అవి కూడా చూపించు. అంటే ఇంక రా మ్యాంగోలో అన్నింట్లోనూ ఇస్తున్నారు మీరు, అంతేనా?
అవును మేడం. ఇది ఒకటి చూడండి, చాలా డిజైనర్ శారీ.
పట్టు ఎంత బాగుంది అసలు కదా, మెత్తగా.
ఇది డబల్ వీవింగ్ వస్తాయి మ్యామ్ సారీ.
వా ఎంత బాగుందో అసలు శారీ. ఇదంతా కూడా మనకి లెహరియా డిజైన్ స్టైల్ వచ్చి మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఇలా ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ పళ్ళు కూడా మంచి రిచ్గా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ కాంట్రాస్ట్
వా మంచిగా వచ్చింది శారీ. ఎంత ఉంది, ఎంతకు వస్తుంది?
rich combination. ఇది ఆల్మోస్ట్ 18,000 చేంజ్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 14,000 చేంజ్ పడతాయి మేడం సారీ.
ఎంత? 14?
14 చేంజ్ పడతాయి.
14 వరకు వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి ఉంటాయి. అంతే మనకి ఇంచుమించు 19,799 వరకు ఉందండి. దీని మీద ఫ్లాట్ 25%.
25%.
ఇందులో నెక్స్ట్ వచ్చే పింక్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి, అంత బాగుంది శారీ.
పింక్ ఇది ఒకటి.
వావ్, అసలు ఎంత బాగుందో ఈ పట్టుకండి. ఇది ఏంటంటే మనకి బార్డర్లో సాటిన్ పట్టు ఇచ్చారు, దాని మీద వీవింగ్ వచ్చింది మంచి జరీతోటి. లోపలంతా పట్టు ప్లస్ ప్రతిదీ కూడా కడవా బుటి, అక్కడికక్కడికే మనకి వీవింగ్ అవుతుంది. ప్రతి చీర కూడా ఇలా సిల్క్ మార్క్ శారీస్ ఇవన్నీ కూడా. ఇవి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 25% లెస్ చేస్తే 14,599కి వస్తుంది. నెక్స్ట్ శారీ అమ్మా.
నెక్స్ట్ ఇది కూడా ఇంకొకటి మేడం, సేమ్ ప్యాటర్న్లో డిజైన్ డిఫరెంట్, కలర్ డిజైన్ different.
వావ్, ఇది కూడా చాలా బాగుంది. అసలు ఇది పట్టు చాలా బాగుంది. ఎలా ఉందంటే మనం పట్టు పురుగు మెత్తగా ముట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉందండి, అంత బాగుంది. పట్టు కూడా చాలా క్వాలిటీ ఉంది. బార్డర్ బాగా ఇచ్చారు, బార్డర్లో వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే, మీకు 22,000 చేంజ్ ఉంది. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 16,970కి వస్తుందండి.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొకటి డిజైన్,
మీరు ఇవి స్టోర్కి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు, ఆ క్వాలిటీ ఎలా ఉంది, నేను చెప్తున్నట్టు ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకుని హాయిగా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి
ఇంకా నెక్స్ట్ అంటే ఇది 100% ప్యూర్ వస్తుంది. ఇది కూడా అంతే సేమ్ మీకు 16,206 ఉంది. దీనికి జకాట్ బ్లౌజ్ వస్తుంది.
సేమ్ సెల్ఫ్ కలర్ తోటి జగాట్ వీవింగ్ మేడం,
చాలా బాగుంది పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజ్.
పట్టు కూడా ఎంత క్వాలిటీ ఉందో. నెక్స్ట్ స్కాలప్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
ఇందులోనే ఇది కూడా ఇంకొకటి స్కేలప్ బార్డర్స్.
ఇంక ఇవి కడితేనండి అందం అంతే. బెనారస్ పట్టులో మాకు ప్యూర్ హ్యాండ్లూమ్లో కావాలనుకుంటే మీకు బాగా దొరుకుతుంది. ఇది కడవా బుటీ, చాలా చక్కగా బుటీ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఇవి మళ్ళీ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 11,000 12,000 ఆ రేంజెస్కి వచ్చేస్తాయి.
11,000కి వస్తుందా? అచ్చా, ఇవన్నీ ఆఫ్టర్ 10 అండి, 10 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది మనకి డిస్కౌంట్ పోను 11కి వస్తుంది. ఇది మామూలుగా సాధారణంగా 11కి రాదు, 14, 15 ఆ రేంజ్ నడుస్తుంది. అలా చూసుకున్నప్పుడు మనకి ఇది 11కి వస్తాం బెటరే. కడవా బుట్టి వస్తుంది, బార్డర్లోనేమో బంచెస్ లాంటివి ఇచ్చారు. దీనికి పళ్ళు బ్లౌజు మళ్ళీ మీకు కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్. ఇది ఆల్మోస్ట్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000 చేంజ్ పడతాయి మేడం ఈ సారీ.
అచ్చా, నెక్స్ట్ మంచి ఎల్లో, సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్ మారుతుంది బార్డర్లో.
నెక్స్ట్ ఇది ఒకటి ఓపెన్ బార్డర్,
మంచి ఎల్లో కలర్, ఎల్లోకి కంచి మెరూన్, వితౌట్ బార్డర్లు ఇవన్నీ కూడా కంచి మెరూన్. పట్టు చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది ఒక కలర్ డిజైన్, టోటలీ సెల్ఫ్ కలర్ వస్తాయి మ్యామ్,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మొత్తం సెల్ఫ్ ఏమో కదా, కాంట్రాస్ట్ కాదు.
టోటల్ సెల్ఫ్.
బ్లౌజ్ కూడా మీకు దీని మీద మీరు ఏదైనా ఇప్పుడు ప్రస్తుతం తాంజావూరు పెయింట్స్ వేయిస్తున్నారు కదా బ్లౌజు, అట్లా వెళ్ళొచ్చండి.
ఇది ఒకటి కాంబినేషన్ డిఫరెంట్.
ఇది కూడా బాగుంది.
కొంచెం మనకు సన్న డోరియాలా వచ్చింది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. పళ్ళు కూడా చాలా రిచ్గా పళ్ళు మంచిగా ఇచ్చారు, మొత్తం వీవింగ్ అండి. యాంటిక్లో వచ్చింది అండ్ తర్వాత మళ్ళీ మనకి సిల్వర్లో వచ్చింది. చిన్న మంగళగిరి బార్డర్. ఇది కూడా పట్టు బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు దీన్ని కూడా చూస్తాను. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ 11,700కే వస్తుందండి. 15 చేంజ్ ఉన్నది. 11,700 కంటే మంచి వర్తే, తీసేసుకోవచ్చు.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలరే,
సేమ్ అందులోనే మరొకటి, ఇది కూడా బాగుంది.
కాంబినేషన్ డిఫరెంట్,
200కు పైగా శారీస్ కొత్త స్టాక్ వచ్చున్నాయండి. రా మ్యాంగో పట్టులు, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు ఇవి. అంటే మీకు 5,000 ఆఫ్టర్ డిస్కౌంట్లో 5,000 నుంచి మొదలు, 5,000 చేంజ్ నుంచి మొదలు పెడితే 20 వరకు ఉన్నాయి. సో మీరు స్టోర్ని విజిట్ చేసుకుని మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ తీసుకోవచ్చు. ఇది ఎంత బాగుంది అసలు కదా, మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చింది.
కొంచెం డిఫరెంట్గా డిజైనర్ బార్డరే.
ఇది కూడా మనకి 11,249కే వస్తుందండి. చాలా బాగుంది శారీ. ఇంకా పింక్ అయితే పక్కన పెట్టచ్చు రాజు, మామూలుగా లేదు అసలు కదా.
ఇచ్చేస్తాం మేడం.
ఎంత బాగుందంటే అంత బాగుందండి. రెండు వైపులా బిగ్ బార్డర్, మంచి బిగ్ బార్డర్, మొత్తం థ్రెడ్ వీవింగ్.
ఇది ఇట్లా
ఇది కూడా అంతే, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 15 ఉన్నది 11,400కి వస్తుంది. చాలా వర్త్ నన్ను అడిగితే, హాయిగా తీసేసుకోవచ్చు ఇది.
ఈ ప్యాటర్న్లో కావాలంటే 2 కలర్స్ ఉన్నాయి మేడం. ఇంకా ఇది ఒక కలర్,
ఇది ఒక కలర్, మంచి కలర్. నెక్స్ట్ కలర్, మొత్తం మూడు రంగులు కూడా బాగున్నాయి.
3 డిఫరెంట్ కలర్స్.
మూడు రంగులు కూడా బాగున్నాయి.
మళ్ళీ స్కేలప్లో కావాలంటే
మనం ఇంతకుముందు స్కాలప్ చూసాం కదా, అందులో కలర్స్
గ్రీన్ డిజైన్ చేంజ్ ఉంటాయి మేడం. ఇది
డిజైన్ చేంజ్ అయిందా? ఈ 11లో వచ్చినవన్నీ వర్త్ అండి, తీసుకోవచ్చు మీరు. ఇది కూడా అంతే, 11,249 రూపీస్కి వస్తుంది. 15 వరకు ఉన్న శారీ.
ఇది కూడా ఒకటి కాంబినేషన్,
ఈ కలర్ అయితే అద్భుతంగా ఉందండి చీర, మంచి కలరు, చాలా బాగుంది. మీకు నచ్చితే, ధర నచ్చితే హాయిగా తీసుకోవచ్చు. ఇది కూడా అంతే, 11,250కి వస్తుంది. మామూలుగా అయితే 15,000 ఉంది. సిల్వర్ జరీతో చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ ఈ వచ్చే బ్లూ కూడా చాలా బాగుంది.
ఇది కూడా కాంబినేషన్
ఇది కూడా చాలా బాగుంది. అంటే ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ కొంచెం అటు ఇటు కనబడినా కానీ ఫైనల్గా చూస్తే మాత్రం కలర్స్ చాలా బాగున్నాయి.
డిఫరెంట్ గ్రీన్లో వస్తాయి మేడం.
పిస్తా గ్రీన్ ఎంత బాగుందో. పిస్తా గ్రీన్కి సిల్వర్ మొత్తం సెల్ఫ్ వీవింగ్లా వచ్చిందండి. ఇది బ్లౌజ్ కూడా సెల్ఫే. అసలు పొడుగు కూడా ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా సెట్ అవుతుంది. ఇది కూడా అంతే, 11,970 రూపీస్కి వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్. మనం 5,000 అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 5,000 చేంజ్ నుంచి చూసాం కదండి. మీరు మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి,
చెక్స్ వచ్చి మనకి సేమ్ మైసూర్ సిల్క్ శారీ లాగా ఉంది.
ఎంత బాగుందో బనారసి పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ బనారసి పట్టు. ఇది మనకి 17,899 ఉంది. మరి ఆఫ్టర్ డిస్కౌంట్ అంతే, దీని మీద 25% అండి.
సేమ్ 25% వచ్చేస్తాయి మేడం డిస్కౌంట్.
ఎంత బాగుందో, బార్డర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఒకటి డిఫరెంట్ డిజైన్ తోటి వస్తాయి మేడం. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్, ప్యాటర్న్ కూడా డిఫరెంట్.
కొంచెం డిజైనర్ శారీ లాగా కదా, బార్డర్ డిఫరెంట్గా ఉందండి. ఇది బార్డర్ బాగా ఇచ్చారు. ఒక 2 కలర్స్ తోటి వీవింగ్ చేశారు పట్టు, మిడిల్లో కడవా బుటి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. ఇలా పైన పెట్టేసాయండి మొత్తం ఒక్కొక్క కలర్.
ఇది ఒక కలర్ సెల్ఫే.
గ్రీన్ కూడా చాలా బాగుంది. ఇంకా కలెక్షన్ ఉందండి. ఈ వీకెండ్ వరకు మాత్రమే, మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి వీకెండ్ వరకు మాత్రమే ఉంటుంది. మరి ఆ 200 శారీస్లో తొందరగా అయిపోతాయి, ఎందుకంటే రేట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించిందండి నాకైతే. సో మంచి అవకాశమే, బాగా తగ్గుతున్నాయి, మామూలుగా ఉన్న రేట్ మీద కూడా తగ్గుతోంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్ తీసుకోండి, ఒకవేళ కలర్స్ అయిపోతాయి అనుకుంటే, లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. Poornima Prints Madhapur స్టోర్ నుంచి నేను ఈ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. కూకట్పల్లిలో ఉందా? ఓన్లీ Madhapur?
ఓన్లీ Madhapur మాత్రమే మేడం.
ఓన్లీ Madhapur లో మాత్రమే మనకి ఈ అవకాశం ఉంది. మీకు ఏదైనా నచ్చితే వెంటనే కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే 10,000 దాటి ఉంటాయి. అవన్నీ మనకి ఇవన్నీ ఏంటంటే 5,000 చేంజ్లో వచ్చాయండి. 5,527 ఆఫ్టర్ డిస్కౌంట్లో. ఇవి బాగున్నాయి, 7 చేంజ్లు అవి బాగున్నాయి. 10 దాటి మనకి 15 దాకా వస్తున్నాయి ఆల్మోస్ట్, అంతే, అంతకంటే ఎక్కువ లేవు. సో అలా చూసుకున్నప్పుడు కూడా చాలా బాగున్నాయి. ఒక రకంగా ఇది జెన్యూన్ డిస్కౌంట్ నా వరకు. నేను అన్ని చీరలు చూసినా బయట చూసినా అన్నిటి మీద గమనించి చూస్తే ఇది జెన్యూన్ డిస్కౌంట్, ఉన్న దాని మీద 25% ఉంది. సో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చితే కమెంట్ చేసి మీరు లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మీ ప్రతి కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. Thank you Raju, thank you so much అండి.
Thank you madam.